అందరికీ నమస్కారం మిత్రులారా. మనకు యూజువల్గా జాయింట్ పెయిన్స్ బాగా ఎక్కువ వస్తుంటాయి. కీళ్ళ నొప్పులు, ఏ జాయింట్ పెయిన్ అయినా కావచ్చు, మెడ నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్, ఏ పెయిన్స్ అయినా రకరకాలు వస్తుంటాయి. మనం దానికి పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడుతూ ఉంటాం. ఏ తలనొప్పి బయట ఉండేటువంటి మన డైలీ యాక్టివిటీలో వచ్చే ప్రతి తలనొప్పి మనకు బాడీ పెయిన్గా మారిపోతుంటుంది. సో దాన్ని తగ్గించుకోవాలంటే న్యాచురల్గా ఏంటి, మీరు ట్యాబ్లెట్ వాడుతున్నారు బయట, అది ఖచ్చితంగా మీ ప్రాబ్లం హండ్రెడ్ పర్సెంట్ తగ్గిస్తుందా అంటే గ్యారంటీ లేదు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయా అంటే నో గ్యారంటీ. మరి దాన్ని కొద్ది రోజులు వాడేసిన తర్వాత మళ్ళీ వాడాల్సిన అవసరం రాదా? No guarantee. ఇదే దేనికైనా నో గ్యారంటీ అండి. గట్టిగా అడిగితే ఈరోజు నువ్వు ఉన్నావు, రేపు నీకే గ్యారంటీ లేదు, నేనేం గ్యారంటీ ఇస్తానని మాట్లాడతారు. వేదాంతం, మోడర్న్ వేదాంతం అంటాం మేము దీన్ని. కానీ మనకు ప్రకృతి సిద్ధంగా దొరికేటువంటి కొన్ని వస్తువులతో మనం ఈ బాడీ పెయిన్స్ తగ్గించుకోవచ్చు. ఎప్పుడు నొప్పి వచ్చినా తగ్గించుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. ఎవరు ఇవ్వని గ్యారంటీ ప్రకృతి ఇస్తుంది మనకు గ్యారంటీ. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, గ్యారంటీ. ఖచ్చితంగా పనిచేస్తుంది, గ్యారంటీ. ఈ గ్యారంటీ ఈ వస్తువు ఎక్కడ దొరుకుతుందంటే ప్రకృతి మాతను అడిగితే చాలు ఇచ్చేస్తుంది. అడగడమే ఆలస్యం, అడిగాడు ఇచ్చేస్తుంది. వావిలాకు వినే ఉంటారండి. విలేజ్లో ఉండే వాళ్ళకి ఇది బాగా తెలుస్తుంది. సిటీలో ఉండే వాళ్ళకి కొంచెం కొత్త పదం. వావిలి చెట్టు ఉంటుంది. సో దాన్ని మనం పెయిన్స్కి బాగా వాడుకోవచ్చు. ఇది వావిలి ఆకు. సో మా ఆశ్రమంలో ఇటువంటి వావిలి చెట్లు చాలా ఉంటాయి. ఎందుకంటే మా దగ్గరకు వచ్చేటువంటి పెయిన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇదే మేము ఎక్కువ వాడతాం. దీన్ని రకరకాలుగా వాడుకోవచ్చు. దీన్ని ప్రతి ఒక్కరూ కొంచెం గార్డెన్ లాంటి చిన్నది ఉంటే దాంట్లో ఇది వేసుకోవచ్చు. కొమ్మ నాటుకుంటే అది వచ్చేస్తుందండి. దీనికేమి సపరేట్గా మనం విత్తనాలు వేయాల్సిన అవసరం లేదు. ఈ వావిలి ఆకు దీనికి చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఈ ఆకుని మీరు స్నానం చేసేటప్పుడు వేడి నీళ్ళ స్నానం చేసే పని అయితే ఈ ఆకును తుంచి ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని దాంట్లో ఆకు వేసేసి ఉడకపెట్టేయండి. ఉడకబెట్టేసి ఆ నీళ్ళని మీరు స్నానం చేసే నీళ్ళలో పోసుకోండి. స్నానం చేసి బయటకు వచ్చేసరికి మీ పెయిన్స్ మాయం, మీ బాడీ పెయిన్స్ పూర్తిగా తగ్గిపోతాయి.
తలనొప్పి ప్రాబ్లం ఎక్కువ ఉందనుకోండి, ఈ వావిలి ఆకుల్ని తుంచి మీ దిండు కింద పెట్టుకోండి. దాని ఎఫెక్ట్ వల్ల మైగ్రేన్ హెడేక్స్ లాంటివి కూడా తగ్గిపోతాయి. మీకేమన్నా సరే ఈ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ప్రాబ్లం లాంటిది ఉంటే, హెడేక్ ఉన్నా ఈ వావిలాకుని నీళ్ళల్లో ఉడికిచ్చేసి దాన్ని స్టీమ్ లాగా తీసుకోండి. ఫేస్కి ఆవిరి పట్టండి, అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. అలాగే ఈ వావిలాకుని తుంచి నీళ్ళల్లో ఉడకపెట్టండి. ఆ ఉడికింత నీళ్లు ఎగిరేంత వరకు ఉడకబెట్టండి. తర్వాత వేడివేడిగా ఉన్నటువంటి ఆకును తీసి మీకు back pain, neck pain, knee pains లాంటివి ఉంటే అక్కడ వేసేసి దీన్ని కట్టు కట్టేసేయండి గట్టిగా. నొప్పి మొత్తం గుంజేస్తుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కొన్ని కొన్ని కేసుల్లో ఈ వావిలాకుని ఇలాగే తుంచి కొంచెం పసుపు యాడ్ చేసేదానికి నూరుతాం. నూరేసి ఆ పేస్ట్ని వేడి చేస్తాం. వేడి చేసి ఏ ఏ జాయింట్ అయితే మోకాలు నొప్పి కానీ లేకపోతే చిన్న చిన్న జాయింట్స్కి ఎక్కడెక్కడైతే స్వెల్లింగ్స్ నొప్పులు ఉన్నాయో అక్కడ వేడి వేడిగా పట్టులాగా వేసేసి అలాగే ఆరబెడతాం. చెట్టు కింద మా దగ్గర ఉండేటువంటి వేప చెట్టు లేకపోతే వావిలి చెట్టు, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆ చెట్ల కింద కూర్చోబెట్టి ఆరేదాకా కూర్చోమని చెప్తాం. తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగేయమంటాం. నొప్పులు పూర్తిగా మాయమైపోతాయండి. నొప్పులకి ఇదొక అద్భుతమైనటువంటి మొక్క. మా దగ్గర దీన్ని వావిలి చెట్టు అంటారు, నొప్పుల చెట్టు అంటారు. అంటే నొప్పులు అలా తీసేస్తూ ఉంటుంది. ఎంత డీప్ సీటెడ్ పెయిన్స్ అయినా, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సఫర్ అవుతున్నప్పటికీ కూడా ఈ వావిలి చెట్టు చికిత్సగా తీసుకున్నారంటే మీ ప్రాబ్లం కంప్లీట్గా తగ్గిపోతుంది. Hundred percent guarantee. అసలు మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. విలేజ్లో ఉన్నవాళ్ళు దీన్ని వాడండి, సిటీలో ఉన్నవాళ్ళు మీకు దగ్గరలో ఎక్కడైనా దొరుకుతుందేమో ట్రై చేయండి. కాబట్టి మిత్రులారా, ఇటువంటి న్యాచురల్ మెథడ్స్తో మనము నొప్పి తగ్గించుకునేటువంటి మార్గాల్ని ట్రై చేస్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండానే మనం ఆరోగ్యవంతులం కావచ్చు. దీనికి సంబంధించినటువంటి ఎటువంటి సందేహాలున్నా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండేటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి ఒకసారి మీరు వస్తే ఇటువంటి మెడిసినల్ ప్లాంట్స్ కూడా మీరు చూసుకోవచ్చు, వాటిని ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలుసుకోవచ్చు. అలాగే ప్రకృతి ఆహారాన్ని కూడా టేస్ట్ చేయొచ్చు. ఇదంతా పూర్తిగా ఉచితమండి. కాకపోతే కింద స్క్రోల్ అయ్యే నంబర్కి ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. మరోసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.